పోలి స్వర్గమునకు అంటే వైకుంఠమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అనే గ్రామము ఉండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటనూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగు వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దాయాదాక్షిణ్యాలు లేనిదై గయ్యాలి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయముల యందు వివాహము చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావముచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్లను దూషించుట, బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయగు మాలి మిగిలిన తోడి కోడళ్లను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధంగా తనను అత్త తోటికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను, తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసము వచ్చెను. గ్రామములోని వారందరూ కార్తీక మాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలా మంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తాము వారికి వలె పూజ మున్నగ వారిని చేసి పుణ్యమును సంపాదించవలయునని తలచి నదీ స్నానము మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తామము మిగిలిన వారి వలె చేయనుచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానమునకు మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలియను ఆమె కోడళ్ళ ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానముకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానముకు పోయి స్నానము, దీపారాధన మున్నగ వారిని చేయినప్పుడు మాలి మున్నగ వారి దృష్టి దైవముపై, దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వారిని చేయుచున్న వారు పోలి ఇంటి వద్ద పాలును త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వారిని తినుచున్నదేమో, లేక వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుని దాచుకుంటున్నదేమో అని అనేక విధాలు తలచుకొనుచు తమ తలపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసి కొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయములు నదీ స్నానమును దీపారాధనను దైవ దర్శనమును చేయుచున్నవి. వారు కేవలము పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమును కృష్ణానదీ తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకును సమాధానమును కూడా చెప్పలేని స్థితిలో ఉంది. భర్తయు తన తల్లి మాటలను వదినల పలుకులను వినును, నమ్మును. తనను పోలి అంటే పోలిని పట్టించుకొనడు. నదీ స్నానము, దీపారాధన మున్నగు వానిని చేయవలసినవి ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలై ఆమె తన భక్తిని, నదీ స్నానాల యందలి కోరికను, దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానము చెప్పలేదు. తననొక సాటి జీవిగనైనా తలచని వారి మానవత్వం నాకేమి చెయ్యును? అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను, ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తమ మనసులో ఇట్లనుకొనెను: దీన రక్షణ గోవింద జనార్దన స్వామి దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమునకేగి స్నాన దీపారాధన మున్నగ వారిని చేయుచున్నారు. వారి వలె నాకు పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలయును అని ఉండునని భావింపకపోయిరి. నేనేమియో చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టిగతి కలుగుదునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర యందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీక్ష గోవింద జనార్దన అనాథరక్షక దీనబంధు దయజూపుము, నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచుము నీవు అని పోలి ప్రార్థించెను. ఇట్ల దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వానిని చూసి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానమును ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతో వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే ఈ విమానమును ఎక్కురమ్మని తొందర పెట్టెను. ఆమెను విమానముపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకొని పోలి అత్త మాలి అలాగే మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమునకు చేరవలసినని తలచి విమానముతో ఎగురుబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములు పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానములో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి, ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వ్రేలాడుతూ మూడవ కోడలు చూచువారికి విచిత్ర దృశ్యమును కల్పించురి. వైకుంఠ విమానమును నడిపించుచు సుశీలుడు వీరిని చూచెను. వారిని పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆమె ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలైన నరకములే మీకు దగినవి. అటకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు క్రింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. పోలి వృత్తాంతము వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయు వారి ఆడంబరము గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టి వారు మాలి మొదలగు వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన మనసును భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయా ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతునికి చేరుకొనుటకు పోలివలే ప్రయత్నింపవలెను. మాలి మున్నగవారు సంసారములలోను మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగనవి లేవు. మనమును అట్లగుటకు ప్రయత్నించుట మంచిది. సర్వేజనా సుఖినో భవంతు. పోలి స్వర్గమునకు అంటే వైకుంఠమునకు పోవుట. ఆంధ్రదేశమున పవిత్ర కృష్ణానదీ తీరమున బాదర అనే గ్రామము ఉండెను. ఆ గ్రామములో నివసించుచున్న అన్ని వర్ణముల వారును అన్నిటనూ సంపన్నులై ఉండిరి. పాడి పంటలు, భోగభాగ్యములు, సుఖశాంతులు మున్నగ వానితో ఆ గ్రామము సంతోషపూర్ణమై ఉండెను. ఆ గ్రామంలో పోతడు అనే పేరుగల చాకలివాడొకడు కలడు. అతని భార్య మాలి క్రూర స్వభావురాలు, దాయా దాక్షిణ్యాలు లేనిదై గయ్యాళి అని పేరు పడెను. వారికి నలుగురు కుమారులు కలరు. ఆ దంపతులు తమ కుమారులు నలుగురికి తగిన సమయముల యందు వివాహము చేసిరి. మొదటి ముగ్గురు కోడళ్లను తమ అత్తగారి వలనే పొగరుబోతు స్వభావము కలిగి చెడ్డ పేరును తెచ్చుకొనిరి. అత్తగారితో సమానముగా గయ్యాళితనమును, చెడు స్వభావమును కలిగి ఉండిరి. నాలుగవ కోడలు పోలి మృదు స్వభావురాలు, భర్త యందు ఆసక్తి కలిగి ఉండెను. ఊరివారి బట్టల మాలిన్యమును పోగొట్టి స్వచ్ఛతను కలిగించు పోతడు మాత్రము తన కుటుంబ సభ్యుల దుష్ట స్వభావముచే ఏర్పడిన తన కుటుంబంలోని మాలిన్యమును పోగొట్టలేని స్థితిలో ఉండెను. దీనికి తోడు వాని నిర్ధనత్వము కూడా వానిని బాధించుచుండెను. చిన్న కోడలైన పోలిని తన భార్యయగు మాలి మిగిలిన కోడళ్లను దూషించుట, బాధించుట గమనించియు నిస్సహాయుడై ఊరకుండెను. అత్తయ్యగు మాలి మిగిలిన తోడికోడళ్లను ఇంటి పనులన్నింటినీ పోలిపై వదిలిరి. ఇంటి పనులన్నింటినీ మారు మాట్లాడక తలవంచి చేయుచున్న ఆమెపై జాలి అయినా లేక ఆమెపై చాడీలు చెప్పి ఆమె భర్తచే పోలిని కొట్టించి తిట్టించి సంతోషపడుచుండిరి. ఈ విధంగా తనను అత్త తోటికోడళ్ళు అనేక విధములుగా బాధించుచున్నను, భర్తకు చాడీలు చెప్పి కొట్టించుచున్నను తిట్టించుచున్నను పోలి తన శాంత స్వభావమును, దైవభక్తిని, ధర్మకార్యాసక్తిని విడవక కాలము గడుపుచుండెను. ఇట్లుండగా కార్తీక మాసము వచ్చెను. గ్రామములోని వారందరూ కార్తీక మాస స్నానములు చేయుటకై కృష్ణానదికి పోవుచుండిరి. నదిలో స్నానము చేసి తీరమున దీపములు వెలిగించుచు పూజలను చేయుచుండిరి. ఇట్లు గ్రామము నుండి నదీ స్నానమునకు, దీపారాధనకు, పూజలకు చాలా మంది వెళ్ళిరి. అట్లు వెళ్ళిన వారిలో నిజమైన భక్తులు కొందరుందురు. కొందరు తాము వారికి వలె పూజ మున్నగ వారిని చేసి పుణ్యమును సంపాదించవలయునని తలచి నదీ స్నానము మొదలగు వారిని చేయుదురు. మరికొందరు తామము మిగిలిన వారి వలె చేయనుచో బాగుండదని వచ్చి మిగిలిన వారి వలె నదీ స్నానమును మిగిలిన వారిని ఆచరింతురు. ఇట్టి వీరందరినీ చూచి వినోదించుటకై కూడా మరికొందరు నదీ స్నానమునకు మొదలగు వానికి తయారగుదురు. పోలి అత్త మాలియను ఆమె కోడళ్ళ ముగ్గురును పోలిని ఇంటి వద్ద ఉంచి నదీ స్నానముకు వెళ్ళిరి. ఇంటి పనిని బాధ్యతను పోలికి అప్పగించిరి. నదీ స్నానముకు పోయి స్నానము దీపారాధన మున్నగ వారిని చేయినప్పుడు మాలి మున్నగ వారి దృష్టి దైవముపై దైవ కార్యముపై లేదు. మనస్సును చేయు పనిపై నిలుపలేదు. భక్తి వారిలో మొదటి నుండి లేదు. స్నానము మొదలగు వారిని చేయుచున్న వారు పోలి ఇంటి వద్ద పాలను త్రాగుచున్నదేమో, పెరుగు వెన్న మొదలగు వారిని తినుచున్నదేమో, లేక వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకుని దాచుకుంటున్నదేమో అని అనేక విధాలు తలచుకొనుచు తమ తలపులను మాటలలో పక్కవారికి తెలుపుకొనుచు తమ బుద్ధిని మనసును పోలిని ఆడిపోసి కొనుట యందు నిలిపిరి. వారి శరీరములు అవయములు నదీ స్నానమును దీపారాధనను దైవ దర్శనమును చేయుచున్నవి. వారు కేవలము పోలిని నిందించుటలో మాటలను నిలిపిరి. ఈ విధముగా కార్తీక మాసమును కృష్ణానదీ తీరమున వారు గడిపిరి. వ్రతోద్యాపనకై మార్గశిర శుద్ధ పాడ్యమి నాడు కృష్ణా తీరమునకు చేరిరి. ఇక ఇంటనున్న పోలి నిస్సహాయురాలు. అత్తగారికి తోడికోడళ్లకును సమాధానమును కూడా చెప్పలేని స్థితిలో ఉంది. భర్తయు తన తల్లి మాటలను వదినల పలుకులను వినును, నమ్మును. తనను పోలి అంటే పోలిని పట్టించుకొనడు. నదీ స్నానము దీపారాధన మున్నగు వారిని చేయవలసినవి ఉన్నను ఇంటి బాధ్యతకు బంధితురాలై ఆమె తన భక్తిని నదీ స్నానాల యందలి కోరికను దైవ ధర్మ కార్యాసక్తిని తనలోనే దాచుకొనెను. అత్తకు తోడికోడళ్లకు సమాధానము చెప్పలేదు. తననొక సాటి జీవిగనైనా తలచని వారి మానవత్వం నాకేమి చెయ్యును? అప్పుడు ఆమె నిస్సహాయ రీతిలో ఇంటి బాధ్యతలను ఇంటి పనులను చేయుచు ఇంటిలోనే ఉన్నదై తమ మనసులో ఇట్లనుకొనెను: దీన రక్షణ గోవింద, జనార్దన, స్వామి, దీనబంధు, నేనేమి చేయగలను? అశక్తురాలను, నిస్సహాయురాలను. నా అత్త తోడికోడళ్ళు నన్ను విడిచి నదీ తీరమున కేగి స్నాన దీపారాధన మున్నగ వారిని చేయుచున్నారు. వారి వలె నాకు పుణ్యమును సంపాదించవలెను, భగవంతుని పూజింపవలయును అని ఉండునని భావింపకపోయిరి. నేనేమియో చేయలేకున్నాను. పవిత్ర నదీ స్నానము లేదు, స్ఫూర్తినిచ్చు దీపారాధన లేదు, మనసునకు ప్రశాంతతనిచ్చు దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము ఏవియూ లేవు. ఏమి చేయుదును? నాకెట్టిగతి కలుగుదునో కదా, నేనెంత దురదృష్టవంతురాలను అని ఆమె బహువిధములుగా విచారించెను. మనసులో భగవంతుని ధ్యానించుచు పోలి తన పరిస్థితికి లోబడి ఇంటిలో కుండలో ఉన్న నీటితో స్నానమాచరించెను. చినిగిన వస్త్రమును ధరించిన ఆమె తాను ధరించిన జీర్ణ వస్త్రము యొక్క అంచును చించి వత్తిగా చేసెను. దానిని ఒక పాత్రలో ఉంచి కవ్వమునకు అంటిన కొద్దిపాటి వెన్నను తీసి ఆ పాత్ర యందుంచి దీపమును వెలిగించి, స్వామి పుండరీక్ష, గోవింద, జనార్దన, అనాథరక్షక, దీనబంధు, దయజూపుము. నేను అశక్తురాలను, నాపై అనుగ్రహము ఉంచుము నీవు అని పోలి ప్రార్థించెను. ఇట్ల దీనావస్థలో ఉన్న పోలిని వైకుంఠమున ఉన్న దయాసముద్రుడగు శ్రీ మహావిష్ణువు గమనించెను. ఆమెపై అనుగ్రహము కలిగెను. ద్వారపాలకుడైన సుశీలుడను వానిని చూసి, ఓయి, నీవీమెను వెంటనే సగౌరవముగా బంగారు విమానమును ఎక్కించి తీసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. సుశీలుడను వెంటనే పోలి ఉన్న చోటునకు బంగారపు విమానంతో వచ్చి, ఓ సాధ్వి, మంచి నడవడిక గల ఉత్తమురాలా, నిన్ను ఈ శరీరముతో వైకుంఠమునకు తీసుకుని రమ్మని శ్రీ మహావిష్ణువు పంపెను. కావున వెంటనే ఈ విమానమును ఎక్కురమ్మని తొందర పెట్టెను. ఆమెను విమానముపై ఎక్కించుకొనుచుండెను. అప్పుడే వ్రతోద్యాపనము చేసుకొని పోలి అత్త, మాలి, అలాగే మిగిలిన తోడికోడళ్ళు ముగ్గురును ఇంటికి వచ్చిరి. మాలి జరిగిన దానిని తెలుసుకుని తానును వైకుంఠమునకు చేరవలసినని తలచి విమానముతో ఎగురుబోవు పోలి పాదములను పట్టుకొనెను. పెద్ద కోడలు తన అత్త మాలి పాదములు పట్టుకొనెను. అట్లే ఆమె పాదములను రెండవ కోడలు, రెండవ కోడలి పాదములను మూడవ కోడలు పట్టుకొనిరి. ఈ విధంగా వైకుంఠమునకు విమానములో పోవుచున్న పోలి పాదములను పట్టుకొని అత్త మాలి, ఆమె పాదములను పట్టుకొని పెద్ద కోడలు, ఆమె పాదములను పట్టుకొని రెండవ కోడలు, ఆమె పాదములను పట్టి వ్రేలాడుతూ మూడవ కోడలు చూచు వారికి విచిత్ర దృశ్యమును కల్పించురి. వైకుంఠ విమానమును నడిపించుచు సుశీలుడు వీరిని చూచెను. వారిని పోలిని పెట్టిన బాధలను గుర్తుకు తెచ్చుకొనెను. శ్రీ మహావిష్ణువు మాటలను పోలిపై ఆమె ఆయనకు కలిగిన దయను గమనించెను. మీరు మంచివారు కారు. పోలిని చూసి అసూయపడి ఆమెను బహువిధములుగా బాధించిరి. మీరు దుష్టులు. మీరు నదీ స్నానము, దీపారాధనము, దైవ దర్శనము, పూజ, పురాణ శ్రవణము మున్నగు వానిలో పాల్గొన్నను మనసులో పోలిని దూషించుచు పాలు, పెరుగు, నెయ్యి మొదలగు ఇంటి విషయములను తలచిరి. పోలిపై అసూయపడిరి. కావున మీరు దుష్టులు. మీరు వైకుంఠమునకు రాదగిన వారు కారు. కుంభీపాకము మొదలైన నరకములే మీకు దగినవి. అటకు పొండని సుశీలుడు పలుకుచు చేతిలో ఉన్న కత్తితో మాలి చేతులను నరికెను. అప్పుడు మాలి ఆమె కోడళ్ళు ముగ్గురు క్రింద పడిరి. సుశీలుడు మిక్కిలి ప్రేమాదరణలతోనూ మహావైభవముగా పోలిని వైకుంఠమునకు తీసుకుని పోయెను. ఈ విధంగా పోలి శ్రీ మహావిష్ణువు దయకు పాత్రురాలయ్యింది. పోలి వృత్తాంతము వలన ఈ క్రింది విషయములు గమనింపదగి ఉన్నవి. భగవంతుని యందు నిర్మలమైన భక్తి ఉండవలెను. ఆ భక్తిలో తన్మయత్వము ఉండవలెను. పూజలోని ఆడంబరములు గాని, పూజ చేయు వారి ఆడంబరము గాని భగవంతుని మొగమాట పెట్టవు. ఇతరులను చూసి అసూయపడుట, వారిని బాధించుట భక్తులైన వారికి ఉండరాదు. అట్టి వారు మాలి మొదలగు వారు. పరిశుద్ధమైన భక్తి మాత్రమే నిరాడంబరమైన మనసును భగవంతునకు ప్రీతి కలిగించును. దిక్కులేని వారికి దేవుడే దిక్కు. కావున మనలో ప్రతి ఒక్కరును అసూయా ద్వేషములను విడిచి నిర్మలమైన భక్తితో ఉన్నంతలో యథాశక్తిగా భగవంతునికి చేరుకొనుటకు పోలివలే ప్రయత్నింపవలెను. మాలి మున్నగవారు సంసారములలోను మాయకు గుర్తులు కాగా పోలి నిర్మల నిశ్చల భక్తికి ప్రతీక. అట్టి భక్తికి కులము, సంపన్నత మున్నగనవి లేవు. మనమును అట్లగుటకు ప్రయత్నించుట మంచిది. సర్వేజనా సుఖినో భవంతు.